పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పక్కన పెడితే ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని చూడాలి. ఎందుకంటే మన చరిత్రను చూసుకుంటే ఇప్పుడు ఛత్రపతి శివాజీ గారు కావచ్చు, మన ఝాన్సీ లక్ష్మీబాయి రా- ఝాన్సీ లక్ష్మీబాయి గారి గురించి కానిచ్చు కానివ్వచ్చు, మన పాఠ్య పుస్తకాల్లో చూసుకుంటే వాళ్ళ గురించి ఏం లేదు చరిత్ర అంతా కూడా మొఘల్ చక్రవర్తుల గురించే ఉంది. సో ఈ- ఈయన కూడా కంకణం కట్టుకొని కూర్చున్నారు. ఈ సినిమా పరంగా కూడా చూపించారు జనాలకు కూడా మన చరిత్రను మార్చాలి. అసలు యాక్చువల్గా చరిత్ర ఇది కాదు. యాక్- ఎప్పుడూ మనం మొఘళ్ళ గురించే చదువుకుంటున్నాం తప్పించి కానీ మొఘళ్ళు ఏం చేశారు మనకి, మొఘళ్ళు చేసిన మంచినే చెప్తున్నారు కానీ మొఘళ్ళు చేసిన అన్యాయం చెప్పట్లేదు. ఈరోజు సినిమాలో ఆయన కల్మషంగా కంటికి కట్టినట్టు చూపించాడు ఆయన.
ఓకే, యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
యాక్టింగ్ కళ్యాణ్ గారి యాక్టింగ్ నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఆయన ఇప్పుడు ఆయన స్థాయికి మించి చేశారు యాక్టింగ్.
చాలా అద్భుతంగా ఉంది.
ఎందుకంటే ఇన్- ఇన్ని సినిమాలు చేయడం వేరు, ఈ సినిమా చేయడం వేరు. ఎందుకంటే యాక్షన్ స్టంట్స్ ఇవన్నీ కూడా ఈ సినిమాలో చాలా బాగున్నాయి. చారిత్ర చారిత్రాత్మకంగా చాలా బాగా చేశారు.
సో.